ఈ మెగా సెలబ్రేషన్కి వచ్చిన అందరికీ నా నమస్కారం. అండ్ ఇంత గ్రాండ్గా, ఇంత ఘనంగా ఈ మొత్తం ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన మన స్వామినాయుడు గారికి, మహేష్ గారికి, అలాగే వాళ్ళ వారి టీము, మన అందరూ కలిసి పనిచేసి ఇంత సూపర్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు my heartiest best wishes to them. And ఇవాళ ఆ, మన ఈ ఫ్యాన్ ఫ్యామిలీలో నన్ను కూడా ఒక భాగంగా ఇంక్లూడ్ చేసుకుని నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. Thank you so much for that. And ఇవాళ ఈ వీర మహిళలందరూ, whoever receive the awards, congratulations to them. And finally, a huge, huge happy birthday to our megastar. Thank you so much. Thank you.
Thank you ma'am, thank you so much for grace.
మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము క్విక్గా. Thank you.
ముందుగా నా ప్రియమైన మెగా కుటుంబ రక్త సంబంధికులందరికీ ధన్యవాదాలు. అంటే అన్నయ్య Chiranjeevi గారు, నాకు తెలిసి ఈ ఆడిటోరియంలో ఎవరు Chiranjeevi గారి అభిమానులు లేరు అని నేను నమ్ముతా. ఎందుకంటే ఆయన ఎప్పుడు మనకు దేవుడే, మనం ఎప్పుడు ఆయనకు భక్తులమే. అంటే ఒక సామాన్యుడిగా మొదలై, ఇందాక గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి సీనన్న చెప్పినట్లు, అలాగే మొగలి రేకులు మెగా పుష్ప మెగా పుష్పాలై ఈ వేదిక మీద వచ్చి ఇన్స్పిరేషన్తో వచ్చినట్టు, అట్లా నీకు నాకు అని కాదు మనందరికీ ఇన్స్పిరేషన్ అయినటువంటి మెగాస్టార్ Chiranjeevi గారు ఒక సామాన్యుడిగా ప్రారంభించి అసామాన్యుడిగా ఎదిగి ఈరోజు మనందరం చూస్తూ ఉన్న Chiranjeevi గారి hero, daring, dashing, dynamic, supreme megastar, Guinness Book of Record. But we all are waiting for Bharat Ratna అన్నయ్య. మేమందరం భారతరత్న కోసం ఎదురు చూస్తున్నాం. చివరిగా ఒక్కటే మాట చెప్పగలను, మీకంటే మనకంటే ఆ ఇంట్లో మనందరికంటే ముందు ఇద్దరు అభిమానులు ఉన్నారు, నాగబాబు అన్నయ్య, అలాగే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. వారి తరపున కూడా ఇందాక వరమో శాపమో ప్రజారాజ్యం అనే ఒక వేదిక కూలిపోతే ఆ వేదిక మీద నుంచి నిలువెత్తు గాయాలతో నేనున్నాను అని లేచి నిలబడ్డ మగాడు మనగాడు పవన్ కళ్యాణ్ గారు. ఎస్, తను సాధించిన, మనందరం సపోర్టుగా సాధించిన విజయాన్ని అన్నయ్య పాదాలకు అంకితం ఇచ్చినటువంటి తర్వాత వచ్చినటువంటి బర్త్డే ఇది. అందుకే మనకు స్పెషల్. మా అందరి తరపున, మా అధ్యక్షుడి తరపున, జనసేన పార్టీ తరపున, కొన్ని కోట్ల గొంతుకుల తరపున హ్యాపీ బర్త్డే Chiranjeevi అన్నయ్య. Thank you.
Thank you sir, thank you so much sir. అలా మీరు తీసుకెళ్ళిపోవచ్చు sir. Thank you so much. బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి చేతిలో. అండ్ పద్మ విభూషణుడికి మెగాస్టార్ Chiranjeevi గారికి.